మేడ్చల్ మున్సిపాలిటీలోని పార్కులు అన్యాక్రాంతమవుతున్నాయా? కోట్ల రూపాయల విలువైన స్థలం కబ్జా చేసే ప్రయత్నమా? టౌన్ ప్లానింగ్ అధికారుల కనుసైగల్లోనే కబ్జాలు జరుగుతున్నాయా? మున్సిపల్ అధికారులకు శ్రీ సాయి నిలయ వెల్ఫేర్ సొసైటీ ఫిర్యాదు చేసినా పట్టించుకోరా? కబ్జా కోర్ల నుండి పార్కులను కాపాడేదెవరు? పార్క్ స్థలాన్ని కబ్జాకారుల నుండి కాపాడాలని డిమాండ్. వడ్డించేవాడు మనోడైతే చాలు, ఏ బంతిలో కూర్చుంటే ఏముంది అన్న చందంగా ప్రజాప్రతినిధి అండదండలు ఉంటే చాలు, కబ్జాకు ఏది అనర్హం అన్నట్టుగా సాగుతుంది. రాష్ట్ర రాజధాని శివారు ప్రాంతాల్లో భూముల ధరలు రోజురోజుకు పెరిగిపోతున్న నేపథ్యంలో ప్రభుత్వ భూములు, లేఅవుట్లోని పార్క్ స్థలాలు కబ్జాలకు గురవుతున్నాయి. మేడ్చల్ జిల్లా మేడ్చల్ మున్సిపాలిటీలో సామాన్యుడు భూమి కొనాలంటే చాలా కష్టం. కానీ లేఅవుట్లో పార్క్ స్థలాలు కబ్జా చేసుకుని అమ్ముకుని సొమ్ము చేసుకోవాలంటే ఇక్కడి ప్రజాప్రతినిధుల అండదండలు ఉంటే చాలు. పార్క్ స్థలాలు కాదు, ప్రభుత్వ స్థలాలు సైతం కబ్జా చేసుకోవచ్చు. మున్సిపాలిటీ ఏర్పడ్డ నాటి నుండి నేటి వరకు మున్సిపల్ పరిధిలో పార్క్ స్థలాలు కనుమరుగైపోవడం అందుకు నిదర్శనం. తాజాగా మున్సిపాలిటీ పరిధిలోని చెక్పోస్ట్ శ్రీ సాయి నిలయ రెసిడెన్సీలోని లేఅవుట్ గల సర్వే నంబర్ 882/Aలో పార్క్ స్థలం దాదాపు 1770 చదరపు గజాలలో ఉంది. దానిపైన కన్నేసిన కొందరు కబ్జా చేసే ప్రయత్నంలో ఉన్నారు. ఇకనైనా మున్సిపల్ అధికారులు పార్క్ స్థలాలపై కన్నేసి కబ్జా చేస్తున్న వారిపై చర్యలు తీసుకోవాలని స్థానికులు కోరుకుంటున్నారు.